Hi friends, welcome to our channel.
వీటిని మా సైడ్ జీడి మామిడి అంటారు, మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. దీని నుంచి మనకి జీడిపప్పు వస్తుంది, కాల్చి తీసుకోవాలి. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. టేస్ట్ మాత్రం సూపర్ ఉన్నాయి. మీరు ఎప్పుడైనా తినింటే కన్నా కామెంట్ చేయండి.
మేము గుబ్బల మంగమ్మ టెంపుల్కి వెళ్ళి వచ్చే దారిలో ఇవి చూసాము. నేనైతే ఇప్పటి వరకు తినలేదు, ఒకసారైనా ట్రై చేద్దామని చెప్పి లోపలికి వెళ్ళాము. ఫస్ట్ ఎవరైనా ఉన్నారేమో అడిగి కోసుకుందామని చెప్పి వెళ్ళాము. లోపల చూస్తే ఎవరూ లేరు. ఇక్కడ మొత్తం ఇవే తోటలో ఉన్నాయి. చెట్టు ఎక్కితే కొమ్మలు ఇరిగిపోయేలాగా ఉన్నాయని చెప్పి ఒక కర్ర తీసుకొని కర్రతో కొట్టాము. ఒక ఐదారు కాయలు అయితే తీశాను. నేను తినడం మాత్రం ఇదే ఫస్ట్ టైము. టేస్ట్ మాత్రం సూపర్గా ఉన్నాయి. సీజన్ అయిపోవడం వల్ల అనుకుంటా ఎక్కడో ఒకటి కనిపిస్తూ ఉన్నాయి. ఆల్రెడీ కోసేసినట్టున్నారు. ఈ ఫ్రూట్ హెల్త్కి చాలా మంచిది. మనం కొనాలంటే మాత్రం చాలా రేట్లు ఉన్నాయి. మీలో ఎంతమందికి ఇవంటే ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే please do like, share and subscribe.